ఆగండి ఒక నిమిషం. ఏమండి ఒక నిమిషం. మాకు రూల్స్ రెగ్యులేషన్స్ తెలియక కాదు, ఎవరికి ఉండాల్సిన బొక్కలు ఆడికి ఉన్నాయి.
కానీ
ఆగండి ఆగండి, మమ్మల్ని చెప్పలేండి, మమ్మల్ని చెప్పలేండి.
మేమేం అడగట్లేదు.
10-15 ఆర్టీలు అయితే ఏటైపోవాలా? ఎంప్లాయ్ ఏటైపోవాలా? ఎంప్లాయ్ ఏటైపోవాలా?
నువ్వే
కాదు.
నేను చెప్తాను,
నేనేం ఇల్లు కట్టుకున్నాను,
మైక్ లేకండి.
మీరు కూర్చోండి, నేను చెప్తాను.
పలానా ఇల్లు కట్టేసుకున్నాడు, అలా ఎలా కట్టేసుకున్నాడు అలా నేనేం అడగట్లేదు స్వామి.
పెట్టుకోండి, ఆగండి ఆగండి.
ఎంప్లాయ్ చేయొద్దా డ్యూటీ?
ఏమండి ఆపుతారా?
ఎంప్లాయ్ డ్యూటీ చేయొద్దా? ఎంప్లాయ్ డ్యూటీ చేయొద్దా? ఎంప్లాయ్ డ్యూటీ చేయొద్దా?
కూర్చోండి,
ఎన్ని కంప్లీట్ ఇది
కూర్చుంటే సమాధానం చెప్తాను.
ఎంప్లాయ్ డ్యూటీ ఎవడెత్తాడు? ఎంప్లాయ్ నేను ఇవ్వాలా?
ఏం అడగట్లేదు.
కాదండి,
మనం ఒకటి
నేను ఎలాగిస్తానండి?
అలా కాదు, అలా కాదు.
నేను
ఎవరికి అసలు ఏ ఒక్క రాష్ట్రం కూడా ఇబ్బంది పడింది
ఏమండి
పోతాడు, ఆయన పోతాడు,
ఏ ఒక్కరు
అలాగే సమాధానం చెప్తాను.
ఆయన లేకపోతాడు, పోతాడు.
కూర్చోండి, కూర్చుంటే నేను చెప్తాను.
ఏ లక్ష్మి వేయించు ఎవరు
కూర్చోండి కూర్చోండి కూర్చొని చెప్తాను. కాదు కాదు, మీరు కూర్చోండి.
చెప్పండి.
చెప్పండి.
ఏమండి కాదు కాదు, చెప్పి మేము చెప్పింది కూడా వింటే అప్పుడు మాట్లాడగలరా?
ఏమంటున్నారు?
ఈయన వినిపించండి,
చెప్పండి చెప్పండి.
మీరు RTI యాక్ట్ అంటున్నారు కదా, RTI యాక్ట్ పెట్టే బాగానే ఉంది కదా.
అవును
మీరు ఇల్లు కట్టుకున్నారు కదా, మీరు ఇల్లు కట్టుకోవడానికి మీకు పర్మిషన్ ఎలా ఇవ్వగలం చెప్పండి?
అవును. ఎవడు ఇల్లు కట్టుకున్నారు మీరు ఇస్తారు?
ఏ జిరాయితీలు అయితే పంచాయతీ పర్మిషన్ లేదా?
కట్టుకున్నారు ఆ రోజు శాతం ఆపేయాలి
కాదు కాదు, RTI వినండి, వినండి
అవి మాట్లాడుతుందండి, పెడుతుందండి
మీరు చెప్తే
వినండి, నేను చెప్పింది వినండి.
అవి నాతో పెడుతుంది.
జిరాయితీలు అయితే పంచాయతీ పర్మిషన్ అక్కర్లేదా? మరి మీకు ఎందుకు ఇచ్చాము? మాకు ఉద్యోగం తెలియక, మాకు రూల్ తెలియక.
తెలుస్తుంది అవలేదు.
మేము కూడా RTI యాక్ట్ ఇస్తే మీకు ఎలాగిస్తాం మేము? ఇంటి పనులు ఎంతమంది వేయమంటున్నారు, ఎవరో ఒక RTI యాక్ట్ పెడితే ఎలాగేస్తాము?
ఎంత చిన్న తెలుసా?
మీరు దాంట్లో రాయండి,
ఏం రాస్తాము? విధులు మాకు తెలియక కాదు, మీకు అర్థం కావట్లే.
మీకు సబ్జెక్ట్ అర్థం కాలేదండి. మీరు పుచ్చకాయలు తీసుకుంటున్నాను.
ఆయన ఏమంటున్నారు ఇప్పుడు? ఆయన మాట
జరాయితీలో సెక్రటరీ చెప్పి పని లేనప్పుడు పంచాయతీ తెచ్చి పని
ఏమడిగావు ఏమడిగావు చెప్పాను?
లేదు లేదు,
లేదండి. అది వేయండి.
ఆయన ఏమడిగావు నువ్వు?
నేను అంటుంది మీకు అర్థం కావట్లే.
వినలేదు.
RTI యాక్ట్ ప్రకారం మేము ఉద్యోగం మాకు రూల్స్ తెలియక కాదు. అలా చేస్తే ఏ ఒక్కడు మీ గ్రామంలో పని చేయలేరు. ఒకటి వెయిట్ వెయిట్ ఆగండి, నాకు కంప్లీట్ అవ్వండి. ఒకటి ఈయన ఏమంటున్నారు అక్కడ పంచాయతీలు ఎన్ని బొక్కలు ఉన్నాయో తెలుసు, పంచాయతీలు ఎన్ని బొక్కలు ఉన్నాయని ఆయన చెప్తున్నారు.
మరి అంతే నిజమే అది.
ఆయన కాదు కాదు, మీరు పంచాయతీలు బొక్కలు ఉంటే మేము అలా కాదు, అలా కాదు, అలా కాదు, వినండి, నేను చెప్పింది వినండి గురుగారు.
కానీ ఆ విషయాలు నేను పబ్లిక్ చేయట్లేదు. నా వల్లే పోయింది పథకం అంటున్నారు. ఇప్పుడు నా వల్లే పథకం పోయింది అంటున్నారు కదా. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకం వచ్చింది, నా వల్లే పోయింది అంటున్నారు. మరి అంతే ఏంటి?
ఇప్పుడు
సెక్రటరీ గారు మాట్లాడుతున్నారు.
ఎన్ని వల్ల పంచాయతీలు బోల్డు బొక్కలు ఉంటేనే అవన్నీ వస్తాయి అని అంటారు.
సెక్రటరీ గారు మాట్లాడుతున్నారు కదా,
కాదు,
ఇవాళ RTI వల్ల
అదిగో ఓ పలానా పథకం పోయింది అంటున్నారు.
ఏ డ్రైన్లు మేడం?
ఎలా పోద్ది?
మ్యాజిక్ డ్రైన్లు, మ్యాజిక్ డ్రైన్లు ఏంటి?
మీకు అర్థం కాదు చెప్తే
మ్యాజిక్ డ్రైన్లు పక్క పంచాయతీలు పడిపోయాడు,
అదిగో ఎలా పోతాయి?
సరే.
కిలోమీటర్ డ్రైన్లు పోయాయి.
నా మీద
ఓన్లీ RTI వేయడం వల్ల.
అదిగో
మీ ఊర్లో వేస్తే ఆర్టీఓలు వేస్తారు, మేము చెయ్యలేము పని అని చెప్పి వాళ్ళ వాళ్ళు డైరెక్ట్ కాదు నువ్వు అనేది పంతులు గారు. RTI వేయడం తప్పని కాదు, దాని సమస్య ఎంత ఉంటుందో తెలుసు, ప్రాబ్లమ్స్. RTI వేయడం ఏముందండి, ఓ 10 రూపాయలు బిల్లు తీసుకొని వైట్ పేపర్ మీద రాసుకొని సోడు సో నాకు కావాలని రాసి పరిచేస్తారు, వాడికి ఏం కావాలా.
ఇప్పుడు అధికారులు కమిషన్ వాళ్ళు ఆ గ్రామానికి మాట్లాడుతారు.
దగ్గరుండి చేయించు.
కానీ దానికి ఎక్స్ప్లెయిన్స్ ఇవ్వాలంటే నువ్వు ఎప్పుడు ఇస్తాడు? ఇప్పుడు అడగడు. పంతులు గారికి వాటర్ ఎందుకు వేసావని ఇవ్వడు.
2000 సంవత్సరం నుంచి స్టిల్ ఇప్పుడు వరకు ఏంటి ఎన్ని కరెంటు మీటర్లు ఇచ్చావు, ఎన్ని ఇంటి పనులు ఇచ్చావు, వాళ్ళు ఏ ప్రూఫ్స్ ఇచ్చారు అంటే 2020 నుంచి 25 వరకు ఇది ఏం చేయగలరు?
ఇప్పటివరకు ఏం చేస్తుంది?
గతంలో మేడం గారు ఉన్నారు, జగదీశ్వర మేడం గారు మీకు దోస్తు, ఏ పనులు చేయించుకుని నీకు తెలుసు నాకు తెలుసు.
మీటింగ్ ఇంకా ఉందండి, మీటింగ్ అయిపోయిందా?
కంప్లీట్గా మీ ఇష్టం
ఆవిడ ఎందుకు వెళ్ళిపోయింది?
మీటింగ్ ఉందా? అయిపోయిందా?
ఆవిడ ఎందుకు వెళ్ళిపోయింది?
క్లోజ్ అవ్వలేదు.
మధ్యాహ్నం రేపు
ఏంటి ఇంకెవడు వస్తాడు మనకి మన పంచాయతీకి ఆర్టీ వస్తే?
అయిపోయిందా? అయిపోయింది. ప్రెసిడెంట్ గారు,
అర్థమైందా?
ఇదేనండి.
ఈ RTI వేయడం వల్ల ఆవిడ ఏడ్చుకొని పోయింది.
మీరు ఈ తప్పుడు సమాచారం అన్ని చెప్తూ ఉంటారు చిన్న అన్ని నిజాలు అనుకుంటే ఇంకా నీకేం సమస్య ఉంటే నా దగ్గరే చదువే ఉంది, డబ్బు లేదు.
ఇప్పటికి
ఎవరికైనా ఒక రూపాయి ఇద్దామన్నా సరే జనం లేరు, నా వెనక 10 మంది తీసుకొద్దామన్నా చదువు మాత్రమే ఉంది.
చాలా ఇప్పటికీ మనవాడు నిన్న కాక మొన్న ఏదో పెట్టాడు, ఏడుస్తుంది, సూసైడ్ చేసుకోవాలంట, ఏడు చేసుకుంటాం,
ఏ సమస్య వచ్చినా నేను రెడీ. అది thank you అండి సెక్రటరీ గారు, thank you madam, మీకు కూడా thank you.
ఏం చేయాలా ఆవిడ?